అరే లేరా, వాయిస్ ఒకటి తీసుకో.
నీ ఎజెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా.
సార్ ఇటు పట్టుకోండి సార్.
మిరపకాయలు, టమాటాలు, బెండకాయ. సార్ ఇటు పెట్టు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు వ్యక్తులకి అమ్మకానికి వ్యతిరేకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో ఒక ప్రజా ఉద్యమాన్ని ముందుకు తీసుకురావడం కూడా జరిగింది. కోటి మందితో సంతకాలు పెట్టించి వాటన్నిటిని కూడా గవర్నర్కి సబ్మిట్ చేయాలన్న ఆలోచనతో మా అందరికీ కూడా ఆయన నిర్ణయం, ఆయన డైరెక్షన్స్ ఇవ్వడం, అందులో భాగంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో సుమారుగా అరవై వేల మందితో సంతకాలు పెట్టించాలని ముందుకు రావడం కూడా జరిగింది. ఇక్కడ ప్రతి డివిజన్లో కూడా అనూహ్యమైనటువంటి స్పందన, ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సంతకాలు పెడుతున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇక్కడ కేవలం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు అమ్మడం ఒక్కటే కాదు, చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలన్నింటికీ కూడా ఈ సంతకాలతో ఆయనకు ఒక బుద్ధి చెప్పాలన్న ఆలోచనతో ఈరోజు ప్రజలందరూ కూడా ముందుకు రావడం కూడా జరుగుతూ ఉంది. అనేకమైనటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. వీటన్నింటినీ కూడా ఈరోజు సమాధానంగా ఈ కోటి ఉద్యమాల కోటి సంతకాల ఉద్యమాన్ని ముందుకు తీసుకురావడం, ఇందులో భాగంగా ప్రతి డివిజన్లో కూడా అనూహ్యమైనటువంటి స్పందన. ఈరోజు యాభై మూడో డివిజన్లో ఈ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. చాలా చక్కగా ఒక విజయోత్సవం లాగా ఇక్కడ యాభై మూడో డివిజన్లో కార్యక్రమం కూడా జరిగింది. ఇక్కడ డివిజన్ అధ్యక్షులుగా ఉన్నటువంటి వెంగళరెడ్డి గారు కానీ, ఆ తర్వాత కోఆర్డినేటర్గా ఉన్నటువంటి పరంధామయ్య గారు, ఇంకా అందరి కృషితో వారందరి సహకారంతో ఈరోజు ఇక్కడ యాభై మూడో డివిజన్లో ఆల్మోస్ట్ ఇక్కడ ఇచ్చినటువంటి టార్గెట్ని, లక్ష్యాన్ని పూర్తి చేసుకోవడం కూడా జరిగింది. తప్పకుండా ఈ యాభై మూడు యాభై నాలుగు డివిజన్లు వైఎస్ఆర్సీపీకి మొదటి నుంచి కూడా కంచుకోటగానే ఉంటాయి. భవిష్యత్తులో కూడా ఈ రెండు డివిజన్స్ ని వైఎస్ఆర్సీపీ ప్రత్యేకంగా చూడడం కూడా జరుగుతుంది. మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలన్న ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూ ఉండారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి సీఎం గారు అయిన తర్వాత ప్రజా సంక్షేమ కార్యక్రమాలతో పాటు, అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఈ వెనుకబడిన ప్రాంతంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఇబ్బందులు, వర్షాలు వస్తే ఈ ప్రాంతం మునిగిపోతా ఉంది, వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంతం ప్రత్యేకంగా అభివృద్ధి ఏ విధంగా చేయాలా, ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం ఎట్లా అందాలా అన్న ఆలోచనతో ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా తీసుకోవడం కూడా జరుగుతుంది. తప్పకుండా ఈ రెండు డివిజన్స్లో పార్టీ ఇప్పటికే బలంగా ఉంది, మరింత బలోపేతం చేయడానికి కూడా రాబోయే రోజుల్లో ప్రయత్నించడం కూడా జరుగుతుంది. ఈ సంతకాల ఉద్యమాన్ని ఇంత చక్కగా నిర్వహిస్తున్నటువంటి ప్రతి కార్యకర్త నాయకుడికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.